అన్న ఇప్పుడైతే వాగులోకి పోతాను. ఒక ట్రిప్ అవసరం ఉన్నది ఉసుక మాకే, ఇల్లు కడతాను. ఇక మళ్ళీ వాగులో కలుస్తా అన్న. ఇప్పుడైతే వాగులోకి వచ్చినాం. అంటే ఇదివరకు వాగు వచ్చింది కాబట్టి అది బండి వెళ్ళేది. ఇంజన్తో సంచులలో తెచ్చుకోవాలి. చూడాలి మరి బండి వెళ్తుందో వెళ్ళదో. ఒకవేళ ఇంజన్ వెళ్ళేటట్టు ఉంటేనేమో మళ్ళీ వచ్చి డబ్బాలు పెట్టుకుని మళ్ళీ పోదాం. ఇప్పుడు అయితే చూద్దాం, అట్టి ఇంజన్ మీద పోదాం ఒకసారి అయితే ఫస్ట్. ఇదివరకు అయితే వాగులు అయితే అచ్చులు ఉన్నాయి. అంటే ఇటు అటు పొలాలు పోయేటోళ్ళు కాబట్టి ఎడ్ల బండ్లతో అటు ఇటు ఉన్నాయి. గట్టిగా ఉన్నది తొవ్వ అయితే. కొంచెం మనకు సన్న ఉసుక కావాలి కాబట్టి కొంచెం దూరం పోదాం. ఒకవేళ ఇంజన్ డబ్బా వెళ్ళేటట్టు ఉంటేనేమో మళ్ళీ వచ్చి డబ్బా పెట్టుకుని పోదాం ఒకవేళ వెళ్ళేటట్టు ఉంటే. ఇగో ఇప్పుడైతే ఇంత దూరం వచ్చినాం. దాదాపు ఎంత అంటే ఓ 3 కిలోమీటర్లు వచ్చినాం. ఇక్కడ ఉన్న సన్న ఉసుక. ఇక్కడి నుంచి మన లోడ్ బండి వెళ్తే వెళ్ళదు ఒకసారి చూద్దాం. తొక్కిచ్చి అయితే ఫస్ట్ సంచులలో ఎత్తుకున్నాం. ఎత్తుకుని అయితే పోదాం, ఎందుకంటే మాది ఫోర్ వీల్ కదా. చూద్దాం ఒకసారి ట్రై చేద్దాం వెళ్తే వెళ్ళదా. అన్న ఇప్పుడైతే డబ్బాలు పెట్టుకొచ్చుకున్నా. ఆ సంచులలో ఎత్తితే ఏమవుతుందంటే డబల్ పని అవుతుంది. అల్లు ఎత్తుడు మళ్ళీ అల్ల డబ్బాలో పోసుడు, మళ్ళీ ఉసుక బాగా బరువు ఉండి అసలు ఎత్తలేదు. ఇప్పుడైతే ఆడికి ఈడికి తొక్కించుకొని అయితే ఉసుక పోద్దాం. ఫోర్ వీల్ వేసిన, ఫోర్ వీల్ వేస్తే మంచిగానే కట్ అవుతుంది బండి, మంచిగానే తిరుగుతుంది బండి. ఆ టూ వీల్ ఉండే మాకు, వారికి టూ వీల్ ఉంటే ఆ వెనక ముంగట కొట్టంగా వెళ్ళేది బండి. ఇది అయితే మంచిగానే పోసుకొని పోదాం, సగం కన్నా ఎక్కువనే పోసుకున్నాం. పోసుకొని పోయి వెళ్దాం అన్న జల్ది, మళ్ళీ పోలీసు వాళ్ళు వస్తారు. అన్న ఇగో ఇక్కడికి వచ్చినాం. దాదాపు ఎంత ఓ 3 కిలోమీటర్లు వస్తే ఇగో ఈడ దొరికింది మెత్తటి ఉసుక. సగం కన్నా ఎక్కువ అయితే పోసుకున్నాం. అంటే మాది డైరెక్ట్ ఇల్లు డైరెక్ట్ ప్లాస్టింగ్ కాబట్టి ఇక్కడనే ఉన్నది. దొడ్డుదైతే ఆడనే పోసుకున్నా, గడ్డకాడనే పోసుకుంటాం. ఈడైతే పోసుకుని పోదాం జల్ది, మళ్ళీ పోలీసులు వస్తారు, మళ్ళీ కేసు అంటారు, ఎంఆర్ఓ అంటారు. సగం అయితే పోసుకొని పోదాం అన్న.
ఇక సగం అయితే సగం కన్నా ఎక్కువనే పోసుకున్నాం. ఇవరకు సంచిలో ఎత్తినే ఎందుకు వేస్ట్ చేస్తా అని మా డాడీ ముంగటేసినాం. ముంగటేసి ఫోర్ వీల్ వేసిన, లోడ్ తాళేసిన, లోడ్ తాళేసి కొంచెం లైట్గా పట్టి పెట్టిన, ఈ ఎక్సలేటర్ పెట్టిన అన్న. కొంచెం ఫస్ట్ మెల్లగా పోనిచ్చిన, మెల్లగా పోనిచ్చి ఇక గట్టిగా మోషన్ పెట్టి ఇక లోడ్ తాళేసిన. ఇంకొంచెం పోడుతాను ఇక టాప్ వేసినాం అనుకో బండి ఆకుండా పోతుంది డైరెక్ట్, ఇక గడ్డకు పడుతుంది పోయి. బండి అయితే వెళ్తాను అన్న ఫోర్ వీల్గా మంచి గట్టిగా పట్టుబడుతుంది అన్న.
వీడియోలు ఎందుకురా నాకు అర్థం కాదు.
ఇప్పుడైతే గడ్డ పడ్డది బండి, వెళ్తూ వెళ్తా అనుకున్నా అసలు. మా అయితే మస్తు భయపడతాడు.
గడ్డ మీద దిగబెడతా చూడిగా,
బండి అయితే బయట పడ్డది, ఇక వెళ్ళినట్టే. ఇంటికైతే పోదాం అంటే ఇన్ఫర్మేషన్ వచ్చింది మాకు పులుసులు వస్తారని.
కంపల్సరీగా పెడతావు.
ఏమో చూద్దాం మరి, తొవ్వలు ఒకవేళ వచ్చేది తెలియదు, రా ఎదురైతే ఎదురైతారు, ఇక లేకపోతే అన్న.
తెలియాలి యాపు ఆ నొగల వినేద్దాం అవి. జర.